హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీ ఫ్రెండ్ వసుంధరాదేవి అండి, శ్రీశక్తి ఫ్యాషన్ డిజైనర్ అండి. ఎందుకు టైలరింగ్ కోర్సు గురించి పదే పదే చెప్తుంటుంది ఈ మేడము అని మీరు అనుకోవచ్చు. కాకపోతే నాకు వచ్చిన విద్య పది మందికి నేర్పాలనే ఉద్దేశము నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే ఆర్థికంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, రెండు విధాలుగా రిలీఫ్ తీసుకొచ్చేది ఏదంటే ఒక టైలరింగ్ కోర్సు. ఇప్పుడు మానసికంగా మనము టైంపాస్ కాక చాలా ఇబ్బంది పడే టైం ఒక రోజు వస్తుందండి. ఆ రోజు మనకు పక్కింటి వాళ్ళు మాట్లాడాలి, వాళ్ళ ఇంటి దగ్గరికి వీళ్ళ ఇంటి దగ్గరికి పోకుండా ఒక్క బ్లౌజ్ పెట్టుకున్నాం అనుకో, వన్ డే మనకు టైంపాస్ అయిపోతుంది. పది రూపాయలు ఆర్థికంగా పైసలు కూడా వస్తాయి మనకు. అప్పుడు మానసికంగా ఇబ్బంది లేకుండా ఉంటుంది, ప్లస్ ఆర్థికంగా ఇబ్బంది లేకుండా ఉంటుంది. అందుకనే ప్రతి ఒక్క మనిషికి మైండ్ సెట్టింగ్ ఫ్రీగా ఉండాలి, ప్రతి ఒక్కరికి ఉపాధి అనేది కలిగించాలనే ఉద్దేశంతో నేను ప్రతి ఒక్కసారి చెప్తున్నా, ఆఫర్స్ ఎక్కువ పెడుతూనే ఉన్నానండి. కొంతమంది ఫీజు ఎక్కువ అనుకుంటున్నారేమో, రావ రాలేకపోతున్నారు అనేసి నేను చాలా చాలా ఆఫర్స్ పెడుతున్నానండి. ఎందుకంటే చాలా ఆఫర్స్ పెట్టేది ఎందుకంటే కనీసం వన్ రూపాయి అయినా తీసుకుంటా అండి నేను. ఎందుకంటే అది గురుదక్షిణలాగా గురుదక్షిణలాగా తక్కువ ఫీజు పెట్టేస్తున్నా. నాకు ఫుడ్కు కావాలి, నాకు ఇంటి కిరాయికి కావాలి, నా ఖర్చులమైనా తీసుకుంటున్నా కానీ నేను ఎక్కువ తీసుకోవడం లేదు. ఇదే ఫ్యాషన్ డిజైనర్ టైలరింగ్ కోర్సు బయట వచ్చేసి యాభై వేలు, ముప్పై వేలు నుంచి యాభై వేలు వరకు నడుస్తుందండి. నేను కోర్సు మొత్తం నేర్పించి సర్టిఫికెట్ కూడా ఇవ్వగలుగుతానండి. నేను నా గవర్నమెంట్ నుంచి కూడా నేను సర్టిఫికెట్స్ ఇవ్వగలుగుతాను. అటువంటి టాలెంట్ నాలో ఉంది. నాకు వచ్చిన విద్య పది మందికి నేర్పిస్తే పది మంది ఉపాధి కలిగించుకొని బతుకుతారు అనే ఉద్దేశంతో నేను ప్రతి ఒక్కరికి కనపరిచిన మనిషి కల్లా ఆ పరిచయమైన వాళ్ళకి కావచ్చు, స్టేటస్ కావచ్చు, వాట్సాప్ కావచ్చు, ఇవన్నీ ఎందుకు పెడుతున్నానంటే అండి, ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలని. ప్రతి ఒక్క ఇంట్లో మిక్సీ మిషన్ తప్పనిసరిగా ఉండాలండి. ఇప్పుడు కనీసము మనం రెడీమేడ్ బ్లౌజులే వేసుకుంటున్నాం, రెడీమేడ్ టాప్సే వేసుకుంటున్నాం అనుకుందాం, పిల్లలకు రెడీమేడ్ ఫ్రాక్సే తెస్తున్నాం అనుకోండి. కాకపోతే ఎంత రెడీమేడ్ తెచ్చినా ఫిట్టింగ్ అయితే చేసుకోవాలన్నా, హ్యాండ్స్ వేసుకోవాలన్నా, డబల్ కుట్టు వేసుకోవాలన్నా, అది సింగిల్ కుట్టు మీదనే వస్తుంది. ఇవన్నీ కనీసం ఆల్టరేషన్ చేసుకున్నా కానీ కొంతవరకు బడ్జెట్ ఆదా చేసుకున్న వాళ్ళం అవుతాము, ప్లస్ మనకు టైం పాస్ అవుతుంది. కానీ ఫ్రీగా ఉన్నప్పుడు మనం రెడీమేడ్ బట్టలు తెచ్చుకొని ఖాళీగా ఉన్నప్పుడు కుట్టుకోవాలండి. బిజీ బిజీలో కుట్టుకోవద్దు, టైం పాస్ కాకుండా ఉంటుంది చూడండి. అప్పుడు మనం ఈ బట్టలు పెట్టుకొని కుట్టుకోవాలి. అప్పుడు మనకు ఆర్థికంగా ఇబ్బంది తగ్గుతుంది, కొంచెము మానసికంగా ఇబ్బంది తగ్గుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరికి నేను తెలియజేసేది ఏంటంటే, ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. అది చదువు వచ్చినా చదువు రాకపోయినా కానీ ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విద్య ఇది. అదే చదువు అనేది చదువుకుంటాము, అది జాబ్ అనేది ఒక ప్లేస్కి వెళ్ళాల్సింది వస్తుంది.
వాళ్ళు నెలంతా జాబ్ చేస్తే కానీ జీతం ఇస్తారు. ఒక నె ఒక్కొక్క నెలలో ఇస్తారో ఇవ్వరో కూడా తెలియదు. మనకి ఇబ్బంది అయ్యి పది రోజుల్లో ఆపేద్దాం అనుకున్నా కానీ నెల జీతం ఇస్తారో ఇవ్వరో అని ఇబ్బందిగా జాబ్ చేసి రావాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ ఇది అటువంటిది కాదు. ఏ గంట గంట కుట్టారనుకుందాం, సపోజ్ ఒక శారీ ఫాల్ వేసుకున్నారనుకోండి, ఒక హండ్రెడ్, ఒక గంట టైంలో వంద రూపాయలు సంపాదించుకుంటాము, అది ఫ్రీ అయిపోతుంది. అది జాబు వేరు, స్వయం ఉపాధి వేరండి. మనకు ఓర్పున్నంత వరకు చేసుకోవచ్చు. ఒక గంట చేసిన గంటకింత మినిమం అన్నట్టుగా ఉంటుందండి. దీంట్లో కష్టపడే కొద్దీ పైసలేనండి. ఒక్కొక్కరు నెలకు వన్ ల్యాక్ సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు. సాఫ్ట్వేర్ జాబులు మానేసి ఒక మాస్టర్ని పెట్టి ఏమీ టీచింగ్ రాని వాళ్ళు కూడా నడుపుతున్నారు. కాకపోతే నేనేమంటానంటే, ఒక మెయింటైన్ చేసే అమ్మాయి ఎవరైనా సరే కనీసము బేసిక్ నేర్చుకోమని చెప్తా. ఎందుకంటే సపోజ్ మీరు కుట్టిన మాస్టర్ కుట్టిన బ్లౌజులు తీసుకెళ్తారు, టైటో ఫి టైటో లూజో ఏదో ఒక మె మెలకువ వస్తుంది అనుకుందాం, ఇబ్బంది వచ్చింది దాంట్లో, ఆ రోజు మాస్టర్ రాలేదు. అప్పుడు ఆ బ్లౌజ్ తీసుకొని ఇంకొక ప్లేస్లోకి వెళ్ళి ఆ కుట్టించుకోకుండా ఇంకొకరిని అడిగి కుట్టించుకొని మీరే ఆ కుట్టు వేసేటట్టుగా, ఆ మెజర్మెంట్ తీసుకునేటట్టుగా, దాని మోడల్ ఎలాంటిది ఏమిటి కనీసం బేసిక్ అర్థం చేసుకుంటే బొటిక్ నడిపేదానికి ఈజీగా ఉంటుందండి. అందుకని ప్రతి ఒక్కరు బేసిక్ నేర్చుకోమని నేను తక్కువ తక్కువ ఫీజు పెట్టానండి. టెన్ మెంబర్స్ జాయిన్ అయినారు అనుకోండి ఎక్కడైనా సరే మీకు నెలకు మూడు వేల ఐదు వందల్లో నేర్పించేస్తానండి డ్రెస్సు బ్లౌజ్ పర్ఫెక్ట్గా టెన్ మెంబర్స్ జాయిన్ అయితే. లేదనుకుంటే నెల కోర్సుకు జాయిన్ అవుతానంటే మూడు వేల ఐదు వందలు అండి ఒక్కొక్కరికి, ఒక్కొక్కరికి మూడు వేల ఐదు వందలు. ఈ విధంగా టెన్ మెంబర్స్ గ్యాదర్ అయినప్పుడు తక్కువ ఫీజు ఎందుకు తీసుకుంటున్నా అంటే, నేను ఒకరికి చెప్పిన అదే కోర్సు, పది మందికి చెప్పిన అదే కోర్సు. అక్కడ నాకు పది మంది దగ్గర పది మంది నేర్చుకోగలుగుతారు. ప్లస్ ఆ పది మంది నుంచి నాకు ఒక రూపాయి వస్తుంది, నాకు ఉపాధి కలుగుతుంది. నాకు కావాలి కదండి, నాకు తిండికి కానీ బట్టకు కానీ నాకు కిరాయికి కానీ కావాలి కాబట్టి నేను తక్కువ ఫీజుతో నేర్పిస్తాననే చెప్తున్నాను. ఈ అవకాశము ఇటువంటిది మీకు మళ్ళీ మళ్ళీ పదే పదే చెప్తున్నానండి. మీరు సృష్టిలో ఎక్కడ ఎతుక్కున్నా దొరకదు. ఎందుకంటే నేను ఇది ఫ్రీ కోచింగ్ అనుకోవాలి మీరు. ఎందుకంటే తక్కువ, ఎందుకంటే గురుదక్షిణలాగా తీసుకుంటున్నాను కానీ నేను ఎక్కువ తీసుకోవడం లేదు. నేర్చుకోండి అమ్మాయి, నేను కూడా ఒక పది సంవత్సరాలే నేర్పించగలుగుతాను. ఇప్పుడు నాకు యాభై మూడేళ్ళు, యాభై నాలుగేళ్ళు లేదా అరవై ఏళ్ళ వరకే నేర్పించగలుగుతాను. ఇంకా మళ్ళీ తర్వాత నేను నేర్పించలేను, నాకు కూడా శక్తి తక్కువ అవుతుంది కదా. ఈ పది సంవత్సరాలలోనే ప్రతి ఒక్కరూ నేర్చుకోండి. నా దగ్గర విద్య నేర్చుకున్నారంటే వాళ్ళకు పక్కా ఉపాధి కలిగిస్తానండి నేను. వాళ్ళకు టాలెంట్ ఎలా ఏమి తెలియని అమాయకులకు కూడా తెలివితేటలు ఎలా బిజినెస్ చేసుకోవాలి, ఎలా మెలకువలు ఉంటాయి, ఇవన్నీ చెప్పి నేను వాళ్ళకు ఉపాధి కలిగిస్తానండి. ఏ కుటుంబంలో అయినా ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్కరిని ఉపాధిగా కలిగిస్తాను. ఎవరైనా నేర్చుకోవాలి అనుకుంటే six three zero five three zero six eight one three అండి నా నెంబర్. ఈ నెంబర్కు మీరు ఫోన్ చేసి వాట్సాప్ కాల్లో Sri Shakti fashion designer tailoring course అని పెట్టండి, మేము ఫోన్ చేసి మాట్లాడతామండి.